Hi friends, welcome to my channel HMJ Telugu. మనం వేళ చూడబోతున్నాం సిల్వర్ ఆగ్రా పట్టీలు అంటారు. ఇందులో మోడల్స్ కూడా ఉంటాయి, సౌండ్ లేని కూడా ఉంటాయి అన్నమాట. మీకు ఎవరికైనా కావాలంటే ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. ఫోన్ నెంబర్ వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇదేంటి పట్టీలు చూపించుకుంటే బాక్స్ చూపిస్తున్నాను అనుకున్నాను. ఇది ఆన్లైన్లో బుక్ చేశాను మింత్రాలోని. ఈ గిఫ్ట్ ఎవరైనా గెలుచుకోవచ్చు మీరు. ఇది గివ్ అవే లాంటిది అనమాట. మీలో ఎవరైనా గిఫ్ట్ గెలుచుకోవచ్చు. ఇంకా బహుమతులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ మోడల్ చూసారు కదా, దీనికి చైన్స్ వచ్చినాయి, సౌండ్ మటుకు రాదు. అన్ని చైన్స్ మువ్వలు వచ్చినాయి, గట్టి మువ్వలు అంటారు. చాలామంది అడిగారు ఫోన్ నెంబర్ పెట్టండి మేము తీసుకుంటాం అన్నారు. ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు మీరు వాట్సాప్ ద్వారా. వాట్సాప్ మెసేజ్ చేసి ఈ మోడల్ కావాలని ఫోటో తీసి పెడితే అది మీకు పంపించడం జరుగుతుంది, ఆన్లైన్ బుకింగ్. ఈ మోడల్ పట్టీలో చూసారా సౌండ్ ఎలా వస్తుందో. పైన పట్టీకి వచ్చి చైన్స్ వచ్చినాయి, కింద వచ్చి మువ్వలు వచ్చినాయి, జాలర్లు వచ్చినాయి చూసారా పైన. పట్టీల వెయిట్ వచ్చి 132 గ్రాములు. ఇదే మోడల్ అనమాట. ఇంచుమించు మోడల్స్లోనే ఉంటాయి. ఇవి కూడా జాలర్స్ వచ్చినాయి, కింద డబల్ మూవ్ వచ్చింది. వీటి వెయిట్ వచ్చి 150 గ్రాములు. ఇదే మోడల్ అనమాట. ఇది సౌండ్ రాదు కానీ గట్టి చేత కింద ఉంటుంది. చూడండి, ఇట్లా చైన్స్ రాలేదు, అక్కడక్కడ చిన్న చిన్న మువ్వ వచ్చింది. గట్టి చేత అనమాట, గట్టి మువ్వ అనమాట ఇదంతా. ఇట్లా వెయిట్ వచ్చి 140 గ్రాములు. పట్టికి చూసారా చిన్న చిన్న మువ్వల్లాగా వచ్చినాయి, చైన్స్ కాకుండా అక్కడక్కడ మువ్వల్లాగా ఇచ్చారు. బాగుంది డిజైన్ ఇది. సౌండ్ రాదనమాట, గట్టిగానే ఉంటాయి. ఇవన్నీ ఎనామిల్ పెయింట్స్ వచ్చినాయి. ఇదో మోడల్లో వీటికి వచ్చి స్టోన్స్ వచ్చినాయి, అక్కడక్కడ స్టోన్స్ వచ్చినాయి, ఎనామిల్ పెయింట్స్ వచ్చినాయి, చైన్స్ వచ్చినాయి, మువ్వలు వచ్చినాయి, సౌండ్ వస్తుంది. వీటి వెయిట్ వచ్చి 150 గ్రాములు. ఇదో మోడల్లో వీటి వెయిట్ వచ్చి 152 గ్రాములు. అలాగే చైన్స్ వచ్చినాయి, సింగిల్ మువ్వ వచ్చింది కిందనే, సౌండ్ వస్తాయి. ఎనామిల్ పెయింట్స్ కూడా వచ్చినాయి. ఇందాక చూపించిన వెయిట్ వేరు, దీని వెయిట్ వేరు. దీని వెయిట్ 104 గ్రాములు. ఈ సౌండ్ రావన్నమాట, గట్టి చేత ఇయ్యని. సింగిల్ మువ్వ వచ్చింది. పట్టి కొద్దిగా వెడల్పు తక్కువ ఉంటుంది ఇందాక దాని మీద పిందులు వస్తాయి పట్టి మీద.
ఫస్ట్ చూపించాను కదా వీడియోలోనే బాక్స్ ఏటని వాచ్ అనమాట. ఇది మీకు ఆన్లైన్లో బుక్ చేశాను. ఇది మీరు ఈ వీడియో చూసి లైక్ కొట్టాలి, షేర్ చేయాలి, మెసేజ్ చేయాలి. అందులో ముగ్గురికి విన్ అవ్వచ్చు. ఇందులోనే ముగ్గురు గెలుచుకోవచ్చు. ఫస్ట్ ప్రైజ్ వచ్చి వాచ్, తర్వాత ప్రైజ్ వచ్చి క్రిస్టల్ పూసల దండ, మూడో ప్రైజ్ కూడా క్రిస్టల్ దండే. ఇప్పుడు నా సబ్స్క్రైబ్స్కి ఎప్పుడు ఏ గిఫ్ట్ పెట్టలేదు, ఈ మధ్యన స్టార్ట్ చేశాను. వాచ్ గెలుచుకోవచ్చు.